మున్సిపాలిటీలో ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ, విడోస్ కావచ్చు, అవ్వాతాతలు కావచ్చు, వికలాంగులు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ పక్షం నుండి మీకు విజ్ఞప్తి. అయ్యా, మీకు అందరికీ తెలుసు, ఈ ప్రభుత్వము ఎంత దివాలా తీసిందంటే చాలా ఘోరమైనటువంటి దివాలా తీసింది. ఎందుకంటే ఈ పెన్షన్స్ లేట్ చేయటము, లేకపోతే ఏదో ఒక సాకు పెట్టి నిలిపేయటం ఇది కొత్త ఏం కాదు. గతంలో కూడా చాలాసార్లు పెన్షన్స్ ఏదో ఒక సొట్టు చెప్పి నిలిపేసిన సందర్భాలు ఉన్నాయి. అంతెందుకండి, ఉద్యోగస్తులందరూ కూడా గమనించండి, మీకు నెల నెల జీతాలు పడతా ఉందా? లేదు. ఎందుకంటే ఇది దివాలా కోరే ప్రభుత్వము. ఇకపోతే ముఖ్యంగా పెన్షన్దారులకు అందరికీ మా విజ్ఞప్తి ఏమంటే, ఈ పెన్షన్స్ లేట్ అయిన ముఖ్య కారణం ఏమంటే, వాళ్ళే చెప్పారు, మేము చెప్పేది కాదు. 28వ తేదీ సాక్షి పేపర్లో రాశారు. ఏమనంటే, 3వ తేదీ పెన్షన్ ఇస్తాము, అంతవరకు మేము ఇవ్వలేము. కారణం ఏమంటే హాలిడేస్ వస్తుంది, మార్చి 1 క్లోజింగ్ డే ఉంటుంది కాబట్టి మేము మీకు ఇవ్వలేము, కాబట్టి 3వ తేదీ నుంచి ఇస్తాము అని చెప్పారు. అది వాస్తవం కూడా, అక్కడి వరకు బాగానే ఉంది. కాకపోతే నిన్నటి నుంచి ఒక కొత్త డ్రామాకి తెరతీసినారు వీళ్ళు. ఏమి ఆ డ్రామా అంటే, తెలుగుదేశం వాళ్ళు చెప్పిన దానివల్ల ఈ పెన్షన్ ఇవ్వలేదు, లేకపోతే మేము ఇయ్యాలకి ఇచ్చేసి ఉంటామనేసి నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు. వీళ్ళు అనుకుంటా ఉన్నారు ప్రజలు అమాయకులు, మనం ఏమి చెప్పినా నమ్మే పరిస్థితులు ఉన్నారని. దయచేసి వీళ్ళ మాటలను నమ్మద్దండి. ఇది మీ హక్కు, పెన్షన్ తీసుకునేది మీ హక్కు. ఎవరున్నా కానీ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అసలు పెన్షన్ మొదలుపెట్టింది ఎవరు? ఎన్టీ రామారావు గారు 75 రూపాయలతో స్టార్ట్ చేశారు. అది 100 రూపాయలు అయింది, 200 ఉంది. చంద్రబాబు నాయుడు ప్రత్యేక రాష్ట్రం అయిన తర్వాత 200 నుంచి ఒకేసారి 2000 చేసినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వంది, చంద్రబాబు నాయుడు గారిది. ఈయన 3000 చేశారనేసి 5 సంవత్సరాలు 250, 250 పెంచి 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 దాంట్లో ఎన్ని పెన్షన్స్ పెరిగేసినారంటే దాదాపు 6 లక్షల పెన్షన్స్ పెరిగేశారు. ఏదో ఒక సొట్టు పెట్టి అవన్నీ మూసి పెట్టుకునే దానికి కల్లిబుల్లి మాటలు మాట్లాడుతున్నారు. చాలా దానికి మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టాలని కూడా ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలో వచ్చేది వాస్తవము. ప్రతి పెన్షన్దారికి 4000 రూపాయలు ఇస్తారు, అది గుర్తుపెట్టుకోండి. మీ ఇంటి దగ్గరే తెచ్చి ఇస్తారు. పెన్షన్కి ఆజ్యం పోసిందే తెలుగుదేశం పార్టీ.
వీళ్ళు ఉన్న పెరికేసినారు తప్పిస్తే కొత్త ఇచ్చింది ఏం లేదు. కావాలంటే ఆ లెక్కలు తీసుకొని చూడండి. దమ్ము ధైర్యం ఉంటే రండి, ఛాలెంజ్ ఇస్తున్నాం. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నంత వరకు ఎన్ని లక్షల మందికి ఇస్తా ఉన్నారు, వీళ్ళు అధికారంలో వచ్చిన తర్వాత ఎన్ని పెన్షన్స్ చేస్తున్నారు అనేది నిరూపించడానికి మేము సిద్ధం. ఏదేమైనప్పటికీ కూడా ప్రతి అర్హులకి పెన్షన్ ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీదే కాబట్టి మేమే ఇచ్చి ఇవ్వబోయేది కాబట్టి ప్రజలందరూ కూడా గమనించండి. ఈ లేట్ అయిన దానికి కారణము ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. ఎలక్షన్ కమిషన్ ఆ పని వాళ్ళు చేసుకుంటా పోతా ఉన్నారు. అంతేకాని ఆ నెపాన్ని మా పైన నెట్టేసి ఇవ్వటానికి ఒకళ్ళు అదేదో చెప్పినట్టు సామెత, ఆడలేని వాడు మద్దిల పైన కొట్టుకున్నట్టు వీళ్ళు ఇచ్చేదానికి ఒగలేదు, అది వదిలేసి తెలుగుదేశం వల్లనే ఇవ్వలేదు మేము అంటున్నారు. కొద్ది జ్ఞానంగా మాట్లాడాలని ఈ సందర్భం కోరుకుంటూ ప్రజలందరికీ మరొకసారి విజ్ఞప్తి, ఖచ్చితంగా మీరందరూ కూడా తెలుగుదేశానికి ఓటేయండి. మీ పెన్షన్స్కి ఏ లోటు ఉండదు. 4000 ఇచ్చే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు, నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మీరందరూ అర్థం చేసుకొని రాబోయే రోజు ఎలక్షన్లో ఖచ్చితంగా తెలుగుదేశానికి సైకిల్ గుర్తు ఓటేయాల్సిందిగా కోరుచున్నాను.